లింగాల మండలం కొత్త చెరువు తండా నాగర్ కర్నూలు జిల్లాలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కొత్త చెరువు తాండా బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ చేసిన సేవలను, అంబేద్కర్ చేసిన త్యాగాలను, విద్య, వైద్యం, ఉపాధి కల్పించాలని, భారత రాజ్యాంగంలో అన్ని కులాలకు సమానం పొందుపరచాలని డాక్టర్ అంబేద్కర్ కోరాలని, భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశం అభివృద్ధి చెందుతుందని, డాక్టర్ అంబేద్కర్ లేకుంటే మన బ్రతుకులు మారకుండా అని ఈ కార్యక్రమంలో అన్ని కులాల వారు అంబేద్కర్ని కొనియాడారు. కార్యక్రమం అనంతరం కేక్ కట్ చేసి ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మల్లేష్ యాదవ్, ఉప సర్పంచ్ దేవి నాయక్, సెక్రటరీ సురేష్ యాదవ, మండల సంఘం అధ్యక్షులు ఈశ్వర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి అన్నీ కలిగిస్తున్నాయన్న, మన ఇంటికి కనీసం నీళ్ళు వస్తున్నాయన్న డాక్టర్ అంబేద్కరే. ఎందుకంటే అంబేద్కర్ లేనప్పుడు మనకు రాజ్యం లేకుండే, రాజ్యం లేదు, ఏం లేదు. కాబట్టి ఆయన భారత రాజ్యాంగం ద్వారా కల్పిస్తే ఈ సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరం అవుతున్నాం. కాబట్టి ఇది పురస్కరించుకొని ఇప్పుడు
సరైన విద్యా విధానం, విద్యా అవకాశాలు మనం సరిగ్గా వినియోగించుకోకపోవడం వల్ల ప్రతి అంశం ఏదైనా సరే ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా విద్య అనేది అవసరం. కాబట్టి ఈయన ప్రతి ఒక్కరు చదువు.
ఉద్దేశపరులుగా ఉంటే వాళ్ళు ఓన్లీ అవినీతి పరులుగా మిగిలిపోతారని ప్రతి
తొమ్మిదిలో తన మెట్రికులేషన్, అంటే ఆ రోజుల్లో మెట్రికులేషన్ అంటే పదవ తరగతి, పదవ తరగతి పాస్ అయ్యి ఆ తర్వాత రెండు వేల పన్నెండులో తన యొక్క ఎకనామిక్స్లో అండ్ పొలిటికల్ సైన్స్లో డిగ్రీని బొంబాయిలో పూర్తి చేసి, ఆ తర్వాత సోయాజీరావు గౌక్యాడ్ అనే మహారాజు, బరోడా మహారాజు యొక్క సహకారంతో అమెరికా వెళ్ళి అక్కడ పీజీ పిహెచ్డి పూర్తి.
పైకి పూలు అయితే అందరికి ఇస్తాం పూలు, అందరు పూలు వేయవలసిందే, ఒక్కరు కూడా ఏం చేసేది ఏం ఏమి ఆగే. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, తొందర పెట్టు, తొందర పెట్టు, తొందర పెట్టి అంటించు తొందరగా.